వరంగల్ జిల్లాలో ఇప్పటి వరకు 263 పీవీసీ సెంటర్లను ఓపెన్ చేయడం జరిగిందని సివిల్ సప్లై అధికారి బి కిష్టయ్య తెలిపారు. అందులో భాగంగా 224 పీవీసీ సెంటర్లు ఓపెన్ చేశామన్నారు. మిగతావి కూడా తొందరగానే ఓపెన్ చేస్తామన్నారు. ఇప్పటి వరకు ఖానాపురం, నర్సంపేట, చెన్నరావుపేట మండలాల్లో ప్రారంభించామన్నారు. ఇప్పటి వరకు జిల్లాలో 9179 మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశామన్నారు. 819 మంది రైతులకు ఇప్పటి వరకు 9 కోట్ల 25 లక్షల పేమెంట్స్ చేయడం జరిగిందన్నారు. రైతులకు 48 గంటల్లో వారి ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయని అన్నారు.
వరంగల్ జిల్లాలో 263 పీపీసీ సెంటర్లు ఓపెనింగ్ కొరకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా 224 పీపీ సెంటర్లు అనేవి ఓపెన్ చేయడం జరిగింది. మిగతావి కూడా మన అతి త్వరలో 2-3 రోజులు ఓపెన్ కాబోతున్నాయి. ప్రత్యేకంగా ఖానాపూర్, నర్సంపేట, చెన్నారావుపేట లాంటి మండలాలలో మనకు ఒక 10 డేస్ అరైవల్స్ లేట్ ఉంది కాబట్టి ఆ మిగతా పీపీ సెంటర్లు కూడా మనం 2-3 డేస్లో ఓపెన్ చేయబోతున్నాం. ఇప్పటివరకు అంటే జిల్లాలో మనం 9179 మెట్రిక్ టన్నులు మనం పర్చేజ్ చేయడం జరిగింది. దీనికి గాను మన ఫార్మర్స్ 819 మందికి 9.27 అంటే 9 కోట్ల 27 లక్షలు మన పేమెంట్ ఎంఎస్పీ ప్రకారం చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వం దీనికి సంబంధించి బోనస్ ఎప్పటికప్పుడు ప్రభుత్వంకి పుషప్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ పేమెంట్ అనేది ఫార్మర్కి ప్రభుత్వం చెప్పినట్టు 48 గంటల్లో మనము ఈ దీంట్లో ఎంఎస్పీ అనేది రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. అలాగే ఈ సీజన్కు సంబంధించి ఖరీఫ్ వానాకాలం సంబంధించి 2025-26 సంబంధించి బోనస్ ఎప్పటికప్పుడు మన ఫార్మర్స్ ఖాతాలో పడుతుంది. ఇది ప్రభుత్వం మనం నిర్ణయించిన ఏదైతే 500 బోనస్ క్వింటాల్ ఉంటుందో అది ఎప్పటికప్పుడు పడుతూ ఉంటుంది. అంటే ఇప్పటి వరకు అనేది స్మూత్గా జరుగుతుంది. గౌరవ డిస్ట్రిక్ట్ కలెక్టర్ మేడం గారు, అలాగే గౌరవ అడిషనల్ కలెక్టర్ మేడం గారు ఆదేశాల అనుసారం మనం జిల్లాలో అన్ని డిపార్ట్మెంట్స్ అన్ని కలిసి స్టేక్ హోల్డర్స్ ఏదైతే ఉన్నాయో బీసీ డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ కానీ, డిఆర్డిఓ కానీ, డిస్ట్రిక్ట్ మార్కెటింగ్ కానీ, అలాగే district manager civil supplies, district civil supply office, అలాగే మన ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ అందరం కలిసి దీన్ని మేము ఒక సక్సెస్ఫుల్గా అంటే మేము చేయగలుగుతున్నాం. అంటే ఇప్పటికీ అక్కడక్కడ చిన్న చిన్న ఇష్యూస్ వస్తే దాన్ని ఎప్పటికప్పుడు రిజాల్వ్ చేస్తూ పై అధికారుల దృష్టిలో నోటీసులో పెడుతూ మేము సమస్యలు ఏమాత్రం లేకుండా మన ఫార్మర్స్కి పరంగా మనకు పేమెంట్ అనేది ఇన్ టైంలో రావాలి, ఫార్మర్స్ ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పడకూడదు అనేది ఒక కాన్సెప్ట్తోని మనం ముందుకెళ్తాం. పబ్లిక్ మన ఫార్మర్స్కి, రైతులకు ఇది ప్రతి ఒక్కరు పీపీ సెంటర్ తీసుకొచ్చి రైతు ధాన్యాన్ని ఇక్కడ మన సెంటర్లో అమ్మినట్లయితే వాళ్ళకు ఎంఎస్పితో పాటు అలాగే వాళ్ళకు ఫార్మర్కి బోనస్ అనేది అడిషనల్గా వస్తుంది. కాబట్టి ఇటువంటి సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని రైతులకు ప్రతి ఒక్కరికి వరంగల్ తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.